నాది ఒక డ్రీమ్, మీతో ఒక పిక్ కావాలి.
వచ్చిందయ్యా వయ్యారి.
అండ్ టచ్ చేయాలని ఉంది.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
అలాంటి అన్ని పెట్టుకోకు. మా బైరెడ్డి సిద్ధార్థ్ గాని తెలిసింది.
జగన్ గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు ఎదురెదురు పడబోతున్నారు అసెంబ్లీలో, ఎలా ఉంటుంది? వాళ్ళు ఫైట్ ఏమైనా ఉంటుంది అంటారు?
ఫోర్త్ వైఫ్ ఏదైనా అంటే ఊరుకుంటారేంటి ఎవరైనా? ఫోర్త్ వైఫ్ ఏదైనా అంటే ఊరుకుంటారేంటి ఎవరైనా?
దెబ్బ మీద దెబ్బ.
అమ్మాయి ఏం ఫీల్ ఉండదు మామయ్య.
జగన్మోహన్ అనే నేను
రావట్లేదే.
నేను ఎస్ జగన్మోహన్ అనే
వాడు తిట్టదని చెప్పరా?
శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పట్టు కోట ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
అసలు నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత?
చెప్పు చెప్పు తెగుదే ఏదైనా మాట్లాడావంటే.
ఆ పెద్ద మాట అన్నాడు సార్.
నేను భరించలేను, నేను భరించలేను.
అటు చూడు బే.
పవన్ కళ్యాణ్ అనే నేను శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున
పది కోట్ల మంది జనం సొంతం చేసుకున్న గుండె రాదే.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.